Hi friends, welcome back to me Godavari Papalu. Jyothi collection అయితే పెట్టాను కదండి. షాప్ అడ్రస్ ఎక్కడా అని కూడా అడుగుతున్నారు. డ్రెస్సెస్ అయితే పెట్టాను, శారీస్ చూపించలేదని కూడా అడుగుతున్నారు. అన్నిటికీ ఈ వీడియోలో మీకు సమాధానం చెప్పేస్తానండి. శారీస్ ప్రతిదీ కాటన్ శారీస్ కానించి చిలికి డైలీ వేర్ పట్టు చీరలు అన్నీ ఉంటాయండి. అది అడ్రస్ ఎక్కడా అంటే ర్యాలీలో గుడిమేరక వీధి అక్షరశ్రీ స్కూల్ దగ్గరలోనేనండి షాపు. ఎవరైనా ఇంకా వెళ్ళలేని వాళ్ళు ఒక్కసారి వెళ్ళి చూసి కలెక్షన్ నచ్చితేనే తీసుకోవచ్చండి. కలెక్షన్ అయితే అన్నీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నవే శారీస్ ఉంటాయి ఎక్కువ శాతం. క్వాలిటీ విషయంలో అయితే సూపర్ ఉంటాయి. డైలీ వేర్ శారీస్, ఫ్యాన్సీ, పట్టు, బెనారస్ మొత్తం ఏ టు జెడ్ అన్ని శారీస్ ఉన్నాయి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే పట్టు శారీస్ అయితే చూపిస్తున్నా, చూసేయండి. పట్టు శారీస్ అయితే కలెక్షన్ చాలా బాగున్నాయి. నేను కూడా రెండు శారీస్ అయితే తీసుకున్నా. ఆల్రెడీ మా అమ్మాయి అయితే ఒక శారీ కట్టుకుని వైట్ అండ్ పింక్ రీల్స్ అయితే చేసేసింది. ఇంకో శారీ అయితే ఇంకా తీయలేదనమాట. నేను కొన్ని శారీస్ అంటే రాఖీ పౌర్ణమికి కూడా ఇక్కడే తీసుకున్నా, అన్నయ్య వాళ్ళు పెట్టిన శారీస్ అవి కట్టని. నేను అవి కలెక్షన్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను నేను తీసుకున్న శారీస్. ఇక్కడ ఒక శారీ అయితే నేను కట్టుకుని చూపి చూపిస్తున్నా, చూసేయండి. క్వాలిటీ విషయంలో super.
అలాగే వీడియో నచ్చితే Like and share, subscribe చేసుకోండి. Bye friends.